పరిష్కరించాలి పిల్లలకి పాములు తెలుగు రాకుండా పిల్లలేకి పాములు తెలుగు రాకుండా పరిష్కరించాలి పిల్లలేకి రాకుండా పరిష్కరించాలి డ్రైనేజీ మురుగునీటి సమస్యను డ్రైనేజీ పరిష్కరించాలి సమస్యను డ్రైనేజీ ముగ్గ పోయే విధంగా చర్యలు తీసుకోవాలి శ్మశానంలోని డ్రైనేజ్ బొగ్గ పోయే విధంగా కాలవ తీయాలి శ్మశానంలో నుంచి బుగ్గ పోయే విధంగా శ్మశానంలోని డ్రైనేజీ నీరు బొగ్గ కాలవ కాలవా కడప నగరం అలంకాన్పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి దస్తగిరిపేటలో దాదాపు మూడు వందల కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి ఈ మూడు వందల కుటుంబాలకి శ్మశాన వాటిక రోడ్డు వైపు ఉంది రోడ్డు వైపు ఉన్నటువంటి శ్మశాన వాటికలో ఉన్నటువంటి నీళ్ళంతా బాగా నిలిచిపోయి నిండిపోయే పరిస్థితి ఉంది ఈ శ్మశాన వాటికలో బోధ విపరీతంగా పెరిగి ఆ నీళ్లు బయటకు పోవడానికి అవకాశం లేకుండా ఉండే పద్ధతిలో తీవ్రమైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి ఈ శ్మశానం పక్కనే వెంచర్ వేశారు వెంచర్ ప్రాంతం పట్టభూమిని వాళ్ళు హైట్ లేపారు ఎత్తులేపడం కారణంగా ఉన్నటువంటి శ్మశాన వాటికి నీళ్ళన్నీ దస్తగిరిపేటలో ఉన్నటువంటి వీధులేకి వెళ్ళి ఇళ్ళలోకి పోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది వీధులకి పోయి పోవడం వల్ల అక్కడ పాము ఇక్కడ ఉన్నటువంటి పాములు అన్నీ పోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది పాములతో పాటు ప్రజలకి అనేక అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి ఈ ప్రాంతంలో నివసించినటువంటి మురుగునీటి కారణంగా ఆ నీటి నిల్వ వల్ల ఇప్పటికే ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురు జ్వరాల బారిన పడి కోలుకొలేటువంటి స్థితిలో ఉన్నారు అటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయి ఇవే కాకుండా మంచినీటి పైప్ లైన్ ఉంటే మంచినీటి పైపులైన్ లేకి శ్మశానాలు ఉన్నటువంటి మురుగునీరు వెళ్ళి ఆ నీళ్లు ఇల్లు పట్టుకునేటప్పుడు వస్తూ ఉన్నాయి అనేక రకాల సమస్యలు ఈ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్నారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యని పరిష్కరించాలని చెప్పి గత ఆరు నెలలుగా ప్రజలు అనేక రూపాల్లో విజ్ఞప్తి చేశారు అనేక రూపంలో విజ్ఞప్తి చేసిన అధికార యంత్రాంగం కానీ పాలకులు కానీ ఏమాత్రం ఈ సమస్యను పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయట్లేదు అందుకోసం తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి సోమవారం రేపు ఉదయం పది గంటలకు కడప కార్పొరేషన్ కార్యాలయ ఎదుట ప్రజలతో కలిపి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టాలని నిర్ణయించాం మేము అధికారులకు ఒకటే చెప్పదలుచుకున్నాం మీరేమో దుర్గా కాలనీ లాంటి విజయదుర్గ కాలనీలేమో అన్ని రకాల సౌకర్యాలు సమకూర్చారు వీధి లైట్లు వేశారు డ్రైనేజ్ వేశారు నీళ్ళు అక్కడ నిలవకుండా లేకుండా చేశారు ఇక్కడేమో దస్తగిరిపేటలేమో పేదలు నివసించేటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ దీన్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు జబ్బుల బారిన పడేటువంటి ప్రజానికని ఆదుకోవడం కోసం ఏమాత్రం శ్రద్ధ పెడతాం లేదు అందుకే మేము ఒకటే చెప్పదలుచుకున్నాం కార్పొరేషన్ అధికారులకి మీరు వారం రోజుల లోపల ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి రేపు ఆందోళన చేస్తా ఉన్నాం అప్పటికైనా సమస్య పరిష్కారం కాకపోతే ఈ పోరాటం చాలా పెద్ద ఎత్తున తీవ్రత చేస్తాం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు జబ్బులు బారిన పడుతున్నారు మురికి కంపు వస్తా ఉంది ఈ భరించేటువంటి పరిస్థితులు ప్రజలు లేరు కాబట్టి ఈ సమస్యని ఏమాత్రం ఆలోచన చేయకుండా కమిషనర్ దీని మీద విచారం జరిపి కాలువకి మురిగినీటి కాలువ బయటకు వెళ్ళాల్సిన చర్యలు తక్షణమే తీసుకోవాలి అక్కడ నిధులు ప్రభుత్వం నుంచి కేటాయించాలి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు మేము కడప నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు అభివృద్ధి చేసే క్రమంలో కీలకమైనటువంటి ఈ సమస్యను పరిష్కరించడానికి మీరు చొరవ చూపి ఈ ప్రాంతంలో మూడు వందల కుటుంబాలని వాళ్ళ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడేలా అవసరమైన చర్యలు చేపట్టాలని చెప్పి ఎమ్మెల్యే గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం